ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయాలని జమ్మికుంట మండలం కోరపల్లి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో పేరెంట్స్ మీటింగ్. ఉద్యోగం రావడం లేదని కలత చెంది పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్న ఇల్లంతకుంట మండలం శ్రీరాములపల్లి గ్రామ యువతి. కమనీయం రమణీయం వెంకటేశ్వర స్వామి కళ్యాణం. వీణవంక మండల కేంద్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం. గ్రేహౌండ్స్ కానిస్టేబుల్ వడ్ల శ్రీధర్ కుటుంబ సభ్యులను పరామర్శించిన మంత్రి పొన్నం ప్రభాకర్. జర్నలిస్టుల కుటుంబాలకు ప్రెస్ అకాడమీ ఆధ్వర్యంలో ఆర్థిక సహాయం. జమ్మికుంట తహసీల్దార్ కార్యాలయం ఎదుట జర్నలిస్టుల నిరసన. తహసీల్దారుకు వినతి పత్రం అందజేత.